హాయ్ పిల్లలు, మీకు తెలుసా మన గణేశుడు ఎలా పుట్టాడో? ఒకసారి పార్వతీదేవి పసుపుతో ఒక బంగారు బిడ్డను సృష్టించింది. అతడే మన చిన్న వినాయకుడు. పార్వతీదేవి చెప్పింది, నువ్వు నా కాపలాదారు, ఎవ్వరినీ లోపలికి రానియద్దు అని చెప్పింది. అప్పుడే శివుడు వచ్చాడు. కానీ గణేశుడు శివుడిని లోపలికి అనుమతించలేదు. అమ్మ చెప్పింది, నేను తలుపు తీయలేను అని చెప్పాడు. శివుడు ఆశ్చర్యపోయాడు. శివగణాలు కోపంతో గణేశుని మీద దాడి చేశారు. అప్పుడు శివుడు గణేశుని మీద కోపంతో తన తలను తెగ్గొట్టేశాడు. పార్వతీదేవి చాలా బాధపడ్డారు. పిల్లలు ఊహించండి తల్లి బాధ ఎలా ఉంటుందో. అమ్మను శాంతింపజేయడానికి శివుడు ఉత్తర దిక్కున కనిపించే మొదటి జంతువు తలను తీసుకురండి అని చెప్పాడు. అదే ఒక ఏనుగు. దాని తలతో ఒక అద్భుతం జరిగింది. చిన్న గణేశుడు తిరిగి బ్రతికాడు, కానీ ఇప్పుడు ఏనుగు తలతో. అప్పటి నుండి ఆయన విఘ్నేశ్వరుడు, అడ్డంకులు తొలగించే దేవుడు అయ్యాడు. అందుకే మనం వినాయక చవితి జరుపుకుంటూ గణేశుడిని ఇంటికి ఆహ్వానిస్తాం. మరి పిల్లలు, ఈసారి మీరు గణేశుడిని ఇంటికి పిలిచారా? కామెంట్స్లో చెప్పండి. గణేశుడు ఏం తిన్నాక చంద్రుడు నవ్వాడో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.